ఇక మిగిలిన అప్డేట్స్ చూస్తే ఉమ్మడి మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల కౌంటింగ్ కొనసాగుతుంది. ఇక రెండో రోజు కాసేపటి క్రితం ప్రారంభమైన ఈ లెక్కింపులో పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా ఇప్పటి వరకు రెండు లక్షల పదివేల ఓట్లను కట్టలుగా విభజించారు. ఇందులో సుమారు ఇరవై ఒక్క వేల ఓట్లు చెల్లుబాటు కాలేదు. సుమారు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లు చెల్లుబాటయ్యాయి. ఇంకా నలభై వేల ఓట్లు ప్రాథమిక లెక్కింపు విభజన చేయాల్సి ఉంది. మొదటి ప్రాధాన్యత ఓట్లను కౌంటింగ్ చేశారు. ఇదే విషయమై పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ మనకు అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ సంబంధించిన పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించి ఓట్లు అయితే లెక్కింపు అయితే జరుగుతుంది. అయితే నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి అయితే ఈ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగిస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నైతే మనం అంబేద్కర్ స్టేడియంలో ఉన్నాము. అంబేద్కర్ స్టేడియంలో ఇప్పుడు పెద్ద ఎత్తున అయితే సిబ్బంది అయితే ఉన్నారు. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించడం జరిగింది. అయితే మనం చూసుకున్నైతే రెండు లక్షల యాభై వేల ఒక వంద ఆరు ఓట్లకు గాను యాభై ఆరు మంది అభ్యర్థులు అయితే పోటీ చేశారు. అయితే యాభై ఆరు మంది అభ్యర్థుల్లో ఓట్లకు సంబంధించి ఇరవై ఐదు చొప్పున కట్టలు అయితే కట్టి మంగళవారం అయితే మధ్యాహ్నం వరకు అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉన్నదని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే లెక్కింపు అయితే జరుగుతుందని చెప్పి అంటున్నారు. అయితే ఆ చెల్లని ఓట్లు, చెల్లే ఓట్లు రెండు వేరు వేరుగా అయితే విభజించడం అయితే జరిగింది. అయితే ఆ ఇందులో సుమారు ఇరవై ఒక్క వెయ్యి ఓట్లు అయితే ఇన్వాలిడ్ గా ఉన్నట్టు తెలుస్తున్నది. అయితే సుమారు లక్ష ఎనభై తొమ్మిది ఓట్లు చెల్లుబాటు అయ్యే అవకాశం అయితే ఉన్నది. ఇంకా నలభై వేల ఓట్లు ప్రాథమికంగా లెక్కింపు అయితే విభజన జరగాల్సి ఉంది. అయితే పది గంటల నుండి ఆ ఈ లెక్కింపు ప్రక్రియ అయితే కొనసాగుతున్నది. అయితే మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడంతో పాటు సిబ్బంది జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఎవరు ఎవరిని కూడా లోపల రానియకుండా ఆ తగు చర్యలు తీసుకుంటున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మూడు పార్టీలు, ఇటు కాంగ్రెస్, ఇటు బీజేపీ కానీ ఇటు బీఎస్పీ. అయితే నరేందర్ రెడ్డి కాంగ్రెస్ తరఫున ఉన్నారు, అయితే బీ బీజేపీ తరఫున అంజిరెడ్డి ఉన్నారు, అయితే బీఎస్పీ పార్టీ తరఫు నుంచి అయితే ప్రసన్న హరికృష్ణ ఉన్నారు. ఈ ముగ్గురు మధ్య అయితే పోటీ అయితే నెలకొన్నది. అయితే ఇన్వాలిడ్ ఓట్ల వల్ల మాత్రము కొంతవరకు ఫలితాలు తారుమారే అవకాశం అయితే ఉన్నది. అయితే ఫలితాలు తారుమారు అయితే రిజల్ట్ మాత్రము వేరే రకంగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం ప్రస్తుతానికి బీజేపీ నుంచి అంజిరెడ్డి కానీ, లేదంటే కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి కానీ, లేదంటే ఇటు హరికృష్ణ ప్రసన్న హరికృష్ణ కానీ, ఈ ముగ్గురులో మాత్రం ఒకరైతే గెలిచే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తున్నది. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.